హాయ్ ఎవ్రీవన్, sankranthi లక్ష్ములందరికీ కూడా నమస్కారం. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. వీడియోని మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో మొదటిగా వివరించేది sankatachaturthi నోము. పదమూడు ప్లేట్లు తీసుకోవాలి. గిన్నెలు ఆరు బేసిన్లు, ట్రేలు వీడియోలో చూపిస్తున్న విధంగా. గరక లెక్కలేదు అంటే ఇరవై ఒకటి పెట్టుకోవచ్చు, పదకొండు పెట్టుకోవచ్చు, నూట ఒక్క పోసైనా పెట్టుకోవచ్చు. అట్లా గరికని చుట్ట కట్టి ఒకటి మంచిగా కడిగి నీట్గా శుభ్రం చేసుకొని కట్టలాగా కట్టుకొని పదమూడు ప్లేట్లలో అమర్చుకోవాలి. ఒకటి గణేషుని విగ్రహం కానీ ఏదైనా ఒకటి మనకు విగ్రహం కానీ ఇట్లా మనకు అచ్చులు కానీ ఏవైనా దొరుకుతాయి కదా, అలా అవైనా తీసుకోవచ్చు. వాటి ముందు చిన్న చిన్న ఉండ్రాలు, మనం లక్ష ఉండ్రాలకు ఎలా అయితే చిన్నగా చూపిస్తున్న విధంగా లక్ష ఉండ్రాలకు ఎలా అయితే చిన్నగా ప్రిపేర్ చేసుకుంటామో అలానే ప్రిపేర్ చేసుకొని పదమూడు చొప్పున ప్యాకెట్ల అలా జిప్లాక్ కవర్లో పెట్టుకొని పదమూడిట్లో పెట్టుకొని ఒక దాంట్లో గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. ఒకటి మనం ఉంచుకొని మిగతా పన్నెండు కూడా పంచుకోవచ్చు. ఇది మొదటి నోము విష విషయాలు. ఇప్పుడు ఇంకొక నోము విషయాలండి. మీకు ప్లేట్లో గాజులు కనిపిస్తున్నాయి కదా అండి. ఆ గాజులు పదమూడు కలర్ల గాజులు ఒక్కొక్క కలరు పదమూడు చొప్పున ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని వాటి లోపల చిలకలు దొరుకుతాయి కదా మనకి, ఆ చిలకలు ఒక్కొక్క ఒక్కొక్క అట్లా మీకు వీడియోలో క్లియర్గా కనబడుతుంది. గాజుల లోపల ఒక్కొక్క చిలకను కూడా వేయడం జరిగింది. వాటి మధ్యలో ఒక గౌరమ్మని పెట్టేసుకొని నోముకోవచ్చు. ఇది gajulanomu. చిలకలు అవసరం లేదు అనుకుంటే అది అవాయిడ్ కూడా చేసుకోవచ్చు, అది ఆప్షన్ మాత్రమే. జనరల్ ఒక ప్లేట్లో కలర్కో చొప్పున పదమూడు గాజులు పెట్టుకొని కూడా నోముకోవచ్చు. ఇవి పదమూడు పనిచేసుకోవాలండి, మనం ఉంచుకోవాలి అనే నియమం ఏమీ లేదు. ఇది రెండో నోము విషయాలు. ఇప్పుడు ఇంకొక నోము విషయాలు గురించి తెలుసుకుందామండి. మూడు ప్లేట్లు తీసుకోండి. అంటే ఎప్పుడు మనం ప్రతిసారి నోములో చెప్పినట్టుగా ప్లేట్లు కానీ ట్రేలు కానీ గిన్నెలు కానీ అన్నీ అనట్లేదు. గిన్నెలు కూడా తీసుకోవచ్చు, బట్ ప్లేట్లు అయితేనే బాగుంటాయి చూడ్డానికైనా, మనం ఇచ్చేటప్పుడైనా కూడా బాగుంటుంది. కాబట్టి మూడు ప్లేట్లు తీసుకోండి. మూడు ప్లేట్లలో ఒక ప్లేట్లో పావు కిలో, శ్రద్ధగా వినండి, ఫస్ట్ ప్లేట్లో పావు కిలో కుంకుమ తీసుకొని పదమూడు పగడాలు పెట్టుకోవచ్చు, ఆర్ ఒక్క పగడమైనా పెట్టుకోవచ్చు. పదమూడు పగడాలైనా ఒక పగడమైనా పావు కిలో ప్లేట్ ఫస్ట్ ప్లేట్. రెండో ప్లేట్లో అరకిలో కుంకుమ అద్దం అద్దం తీసుకోవాలి, ఆర్ పదమూడు అద్దాలు మీ ఇష్టం అది. మూడో ప్లేట్లో మూడు పావు కిలోలు తీసుకొని ముత్యాలు పదమూడు కానీ ఒకటి కానీ అట్లా వీడియోలో మీకు ఫోటోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని ఇవి మూడు పనిచేసుకోవాలండి. ఇది మూడో నోము విషయాలండి. ఇప్పుడు ఇంకొక నోము విషయాలండి. ఇది నాలుగో నోము. ఈ వీడియోలో రెండు గిన్నెలు తీసుకోవాలండి. ఈ నోము పేరు వచ్చేసి annayyakiariselu vadinakivankayalu నోమండి.
ఒక బేసన్లో కిలోంబావు అరిసెలు, ఒక బేసన్లో కిలో వంకాయలు తీసుకొని ఒక గౌరమ్మను మనకు ఫోటోలో చూపిస్తున్న విధంగా గౌరమ్మను పెట్టేసుకొని అరిసెలేమో అన్నయ్యకి, వంకాయలేమో వదినకి ఇవ్వాలండి. ఇది ఈ నోము డీటెయిల్స్.